మకర రాశిలో జన్మించిన వాళ్ళకి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, కుంభం, మీనం ఈ రాసులతో ఈ రాసుల వారితో చక్కగా సెట్ అవుతుంది. ఏ రాసులు వివాహం చేసుకుంటే వీళ్ళ జీవితం శృంగార పరంగా కానివ్వండి, లేదంటే ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి చక్కగా ఉంటుంది. అలా కాకుండా ఏ రాశిని వారు చేసుకుంటే డేంజర్లో పడినట్టు ఉంటుంది, ఒకరికొకరికి సెట్ అవ్వదు, విడాకులు, డైవర్స్ ఇలాంటివి అవ్వడం, గొడవలు అయిపోవడం అనేది జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ విషయాలను తెలుసుకుని marriage చేసుకుంటే మీరు marriage తర్వాత పీస్ఫుల్గా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని రాసుల జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఆ రాసులు ఏంటి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని, కుజ, గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకరరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మిగతా రాశుల వారిని ఎవరిని వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది, అలాగే ఒకరికొకరు తోడు నీడగా ఉంటారు. అలా కాకుండా ఏ రాశుల వారిని చేసుకుంటే వాళ్ళ జీవితంలో గొడవలు, తగాదాలు, డైవర్స్ ఇవన్నీ జరుగుతాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. గతంలో ఏంటంటే పూర్వకాలంలో ఒక 70% అరేంజ్డ్ marriage అయినా ఏ మ్యారేజెస్ అయినా చిన్న చిన్న గొడవలైనా మళ్ళీ సర్దుకుపోయి ముందుకు వెళ్ళేవాళ్ళు. ఒక 30% మాత్రమే డైవర్స్ అని ఇలా జరుగుతూ ఉండేవి. ఇప్పుడు రివర్స్ అయిపోయింది అనమాట. 30% మాత్రమే సర్దుకుపోవడం ఉంది. అలాగే ఇండివిజువాలిటీ, ఎవరి కాళ్ళు సంపాదించుకోవడం, అటు కుటుంబ సభ్యులు ఇటు కుటుంబ సభ్యులు ఎట్టి పరిస్థితుల్లో మీ కాపురం మీరు చేసుకోండి అమ్మా, సర్దుకుపోండి అని భార్యకు కానీ భర్తకు కానీ చెప్పకపోవడం, ఇలాంటి రకరకాల కారణాలతో చాలా వరకు కూడా వివాహ వ్యవస్థ అనేది చాలా వరకు దెబ్బతిందనమాట. పెళ్ళి అంటేనే భయపడడం, పెళ్ళి జనాల కోసం తప్ప మన కోసం చేసుకోవాలనే ఆలోచన కూడా పూర్తిగా పోయిందనమాట. ఇలాంటి ఈ టైంలో జ్యోతిష్యం అనేది ఖచ్చితంగా దారి చూపిస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే రాశికి రాశికి మధ్య కాంపాక్టబిలిటీ ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య అట్రాక్షన్ ఉంటుందన్నమాట. గొడవలు తగాదాలు ఎన్నైనప్పటికీ కూడా చెప్పుడు మాటలు అందరూ ఎన్ని చెప్పినా సరే వాళ్ళ మధ్య ఉన్న ఈ కాంపాక్టబిలిటీ అట్రాక్షన్ వల్ల తర్వాత కొద్ది రోజులకు ఒకరికొకరు తెలుసుకోవడం, ఇంకొకరి కోసం ఇంకొకరు ట్రై చేయడం, ఒకళ్ళ మీద ఒకరికి ప్రేమ ఆప్యాయత ఉండడం, వాళ్ళ కోసం వీళ్ళు వెంపర్లాడడం అనేది మెయిన్ రోల్ పాటించి మళ్ళీ వాళ్ళు కలిసి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా రాశికి రాశికి ఎప్పుడైతే కాంపాక్టబిలిటీ ఉండదో అప్పుడు వికర్షణ అంటే రిఫ్లెక్షన్ అనేది ఇద్దరి మధ్య ఉన్నప్పుడు చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకోవడం, ఒకళ్ళ మీద ఆ సంసారాన్ని మేనేజ్ చేయడం, ఏదో రకంగా పక్కకు వెళ్ళాలనుకోవడం, ఈ సంసారంలో ఉండగానే బయట ఇంకో సంసారం పెట్టడం, ఇక్కడ ఏదో లేనిది అక్కడ దొరుకుతుందని ఆరాటపడడం, ఇల్లీగల్ రిలేషన్స్, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య కాంపాక్టబిలిటీ ఉండదో అప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకి కాంపాక్టబిలిటీ ఉన్న రాశి వాళ్ళని చూసుకుని పెళ్లి చేసుకుంటే జీవితం అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈరోజు మనం మకర రాశి వారికి చాలా చక్కగా సెట్ అయ్యే రాసులు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి వారికి మకర రాశి వారితో చాలా చక్కగా ఉంటుంది. మకర రాశిలో ఏ నక్షత్రాలైనా సరే మకర రాశి వారు చేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఒకే నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకోకూడదు, కొన్ని నక్షత్రాలు చేసుకోవచ్చు, ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ఆ పాదాలు మారితే మంచిది. రెండో పాదం వాళ్ళని, మూడో పాదం వాళ్ళని, అలా మకర రాశిలో 3 నక్షత్రాలుగా ఉంటాయి కాబట్టి వేరే నక్షత్రం వాళ్ళని చేసుకుంటే చాలా వరకు వాళ్ళిద్దరి మధ్య ఆలోచన విధానం కానివ్వండి, lust, love, అలాగే ఒకరికొకరు గౌరవించుకోవడం, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులను చూసుకోవడం, ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. మకర రాశికి మకర రాశికి చాలా నెంబర్ 1 కాంబినేషన్ అనమాట. ఇక మకర రాశి వారికి కుంభరాశి వారితో కూడా చాలా సెట్ అవుతుంది, వెరీ గుడ్ అనమాట. మకర రాశి వారు కుంభరాశి వారు వివాహం చేసుకోవడం చాలా చాలా మంచిది. మకర రాశి వారు మేలు, కుంభరాశి వారు ఫిమేల్ అయితే ఇంకా సెట్ అవుతుంది. రివర్స్ అయినా సరే ప్రాబ్లం లేదు. అయితే వీళ్ళిద్దరి మధ్య కూడా చక్కటి బాండింగ్ ఉంటుంది, ఆలోచనాదారు బాగుంటుంది. బిజినెస్లో ఏమన్నా స్టార్ట్ చేసినా ఒకళ్ళ సలహాలు ఒకరికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఏదో ఒక సపోర్ట్ వచ్చినట్టు ఉంటుంది అనమాట. మకర రాశి వారు కుంభరాశి వారు వివాహం చేసుకోవడం వలన నాకు ఇంకా జీవితంలో ఒక మంచి తోడు దొరికింది, ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులను చూసుకునే విధానంలో కానివ్వండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళ నుంచి వచ్చే ఆదరణ కానివ్వండి చాలా బాగుంటుంది. పిల్లలు వాళ్ళ జీవితాలను చక్కదిద్దడంలో వీళ్ళిద్దరి రూల్ అనేది కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత అద్భుతంగా ఉండే కాంబినేషన్ ఏంటి అంటే మకర రాశి వారికి వృషభ రాశి వారితో కూడా చాలా చక్కగా ఉంటుంది. వృషభ రాశి మకర రాశి వారికి చాలా వరకు 1, 5 స్థానాల రిలేషన్ ఉండడం వలన 5వ స్థానం అంటే రొమాన్స్, లక్ ఇలాంటివి అనమాట. మకర రాశి వారు వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకునేది లక్ అనమాట. వాళ్ళ లక్ పెరుగుతుంది, ఆరోగ్యం, సంతానం ఈ విషయాల్లో డెవలప్మెంట్ కనిపిస్తుంది. మకర రాశి వారికి వృషభ రాశి వారి వల్ల ఫైనాన్షియల్ గెయిన్స్ వస్తాయి, ఉద్యోగంలో లాభం వస్తుంది. చాలామంది అంటారు నేను వివాహం చేసుకున్న తర్వాత కలిసి వచ్చింది, నా భార్య నా భర్త ఇంటి వచ్చిన తర్వాత చాలా బాగుంది అని చెప్తూ ఉంటారు కదా. ఇలా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. వృషభ రాశి మకర రాశి వారి వివాహం వలన మకర రాశి వారికి చక్కటి ఈ లక్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అద్భుతమైన చక్కటి ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత మకర రాశి వారికి కన్యా రాశి వారికితో కాంపాక్టబిలిటీ చాలా చక్కగా ఉంటుందన్నమాట. మకర రాశి వారు కన్యా రాశి వారు వివాహం చేసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళిద్దరి జీవితాలు కూడా చాలా సంతోషంగా ఉంటాయి. శృంగారపరమైన జీవితం కానివ్వండి, లేకపోతే స్పిరిచువల్ లైఫ్ కానివ్వండి, లేదంటే వీళ్ళ ఫైనాన్షియల్ డీలింగ్స్, ఫ్యామిలీ లైఫ్ ఇవన్నీ కూడా మకర రాశి వారికి కన్యా రాశి వారికి చాలా చక్కగా సెట్ అవ్వడం, అందులో ఈ పీస్ఫుల్గా వెళ్ళిపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక మకర రాశి వారు ధనుసు రాశి వారితో కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కొంతవరకు స్పిరిచువల్ అంటే ధనుసు రాశి అనేది కొంత స్పిరిచువల్ హౌస్ కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా మెటీరియలిస్టిక్ వాళ్ళకన్నా స్పిరిచువల్ వాళ్ళలో ఉండడం వలన దాన ధర్మాలను, దానాలు చేయడాలను ఏదో కమర్షియల్గా ఆలోచించకపోవడం అనేది కొంతవరకు మకర రాశి వారికి ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఖర్చు చేస్తున్నారు, దాన ధర్మాలు చేసేస్తున్నారు, 10 రూపాయలు ఇవ్వాల్సిన చోట ఎక్కువ ఇచ్చేస్తున్నారు అన్న విధంగా కొంతవరకు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా మటుకు కూడా ధనుసు రాశి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక మీనరాశి వారితో 100% బాగా సెట్ అవుతుంది. మకర రాశికి మీనరాశి వారికి ఇమోషనల్ బాండింగ్ ఉంటుంది, ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. అసలు వీళ్ళిద్దరూ కొట్టుకుంటారా మాట్లాడుకుంటారా అన్నట్టుగా ఉంటుందన్నమాట. కళ్ళతోనూ లేకపోతే హావభావాలతోనూ ఒకరికొకరు సెట్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కుటుంబ జీవితం కానివ్వండి, ఫైనాన్షియల్ విషయాలు కానివ్వండి, పిల్లల విషయాలు కానివ్వండి, మకర రాశి వారికి మీనరాశి వారికి సూపర్ సెట్ అవుతాయి అన్నమాట. ఇది కూడా చాలా చక్కటి కాంబినేషన్ అనమాట. ఇక మకర రాశి వారికి మేషరాశి వారితో కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇది ఏంటంటే చాలా వరకు మెటీరియలిస్టిక్ వాళ్ళ కోసం పరిగెత్తడం, ఫైనాన్షియల్ గోల్స్ వరకు పరిగెత్తడం, వీళ్ళిద్దరూ ఎంతసేపు కూడా డబ్బు సంపాదించాలి, దాచేయాలి, ఇల్లు కొనేయాలి, వాహనాలు కొనేయాలి, పిల్లలకి సంపాదించి పెట్టేయాలి, పిల్లల్ని బాగా చదివించేయాలి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, పాలిటిక్స్లో బాగా రాణించాలి, ఇలా అనుకున్నప్పుడు మాత్రం మకర రాశి వారికి మేషరాశి వారికి బాగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మకర రాశి వారికి తులారాశి వారికి కూడా చాలా బాగా సెట్ అవుద్ది. మకర రాశి వారు తులారాశి వారు కూడా వివాహం చేసుకోవడం వలన ఫైనాన్షియల్గా చాలా చక్కగా ఉంటుంది.
రొమాన్స్, lust ఈ విషయాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. అయితే ఏంటంటే ఇండివిజువాలిటీ పెరుగుతుంది. వీళ్ళిద్దరు వివాహం చేసుకున్న తర్వాత మిగతా వాళ్ళని వదిలేస్తారు, తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని. ఎక్కువ ఒకరికొకరు మనమే ఇక జీవితం అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కొంతవరకు వీళ్ళిద్దరి మధ్య బాగానే ఉంటుంది, కానీ కుటుంబాలు వీటి విషయంలో మాత్రం కొంత కొంత తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఏ రాశుల వాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు చెప్పే రాశుల జోలికి అస్సలు వెళ్ళొద్దు. అందులో మొదటి రాశి అస్సలు సెట్ అవ్వని రాశి ఏమన్నా అంటే వృశ్చిక రాశి. మకర రాశి, వృశ్చిక రాశి వాళ్ళు అస్సలు marriage చేసుకోకూడదు. వాళ్ళిద్దరికి బిజినెస్ రిలేషన్ కానీ, స్నేహం కానీ, లేకపోతే అన్నదమ్ములు ఉన్నా సరే, అక్క చెల్లెళ్ళు ఉన్నా సరే అస్సలు పడదనమాట. వీళ్ళిద్దరు గోల్స్, వీళ్ళిద్దరు ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు గుండు కోసించినా వీళ్ళకి అర్థం కాదు, మీరు ఎంత బాగా చూసుకున్నా వీళ్ళకి అర్థం కాదు. ఈ రెండు రాశులకి అస్సలు అట్రాక్షన్ అనేది ఉండదు, మొత్తం రిఫ్లెక్షనే ఉంటుంది. ఎంత ఓర్పు పట్టినా ఈ రిలేషన్ బాగుపడుద్దని ఎదురు చూసినా సరే అది జరక్క కొంతకాలానికి విసుగొచ్చేసి ఈ జీవితం ఇంతేనా అనే బాధపడే అంత దరిద్రపు కాంబినేషన్ ఏదన్నా ఉందంటే మకర రాశి, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఆ వృశ్చిక రాశి కాదు, ఈ మకర రాశి వృశ్చిక రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే అందులో వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్, అంటే ఈ మెంటల్ టెన్షన్తో వివాహ జీవితం ముందు ఉన్న లైఫ్, వివాహం తర్వాత జీవితం లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. రకరకాల అలవాట్లు అలవాటు చేసేసుకుని చాలా వరకు కూడా జీవితం పాడు చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా డెప్త్కి వెళ్ళకూడదు. అసలు మకర రాశి వృశ్చిక రాశి అస్సలు కుదరదు అనమాట. ఇక తర్వాత అస్సలు కుదరని రాశి ఏంటంటే సింహరాశి. అష్టమ స్థానం అవుతుంది కాబట్టి సింహరాశి వారితో మకర రాశి వారికి ఏ మాత్రం సెట్ అవ్వదు. హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే ఎవరో ఒకరికి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. శృంగార జీవితం అనేది సరిగ్గా ఉండదు, అర్థం చేసుకుంటాం అనేది ఉండదు, రొమాంటిక్ లైఫ్ ఉండదు, అసలు ఒకరికొకరికి ఏ విషయంలోనూ పడదు, ప్రతిదానికి గొడవలు, చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు కూడా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంటు, ఇటు తల్లిదండ్రుల అటు తల్లిదండ్రుల ఇన్వాల్వ్మెంటు, అలాగే ఏది చేయాలన్నా సరే ఒకరు ఒప్పుకుంటే ఒకరు ఒప్పుకోరు. చిన్న చిన్న వాటికంటే సగం దూరం వెళ్ళాక కొట్టుకోవడం, వెనక్కి వచ్చేయడాలు, కార్ డోర్ తీసుకు సగం దూరంలో దిగిపోవడాలు, సకల దరిద్రాలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మకర రాశి సింహరాశి వారికి కూడా అసలు సెట్ అవ్వదు అనమాట. ఇక లాస్ట్కి మిథున రాశి మకర రాశి వారికి కూడా అస్సలు సెట్ అవ్వదు. ఎందుకంటే ఆరో స్థానం అయింది, షష్టమ స్థానం. ఎట్టి పరిస్థితుల్లోనూ మిథున రాశి వారు మకర రాశి వారు వివాహం చేసుకోకూడదు. ఇది డామినేటింగ్ కాంబినేషన్, ఒకరినొకరు డామినేట్ చేసుకోవడం, మా అమ్మకి ఇవ్వలేదు, మీ అమ్మకి చెప్పలేదు, మా నాన్నకి చెప్పలేదు, మా అమ్మకి చెప్పలేదు, నువ్వు అలా చేస్తావు అనుకోలేదు, అలా చిన్న చిన్న విషయాలను భూతార్థంలో చూడడం, ప్రతిదానికి గొడవ పెట్టుకోవడం, ఇల్లీగల్ రిలేషన్లను, అక్రమ సంబంధాలు అంటకట్టడం, దాంతో గొడవలు పెరిగిపోవడం, దూరంగా ఉండడం, తగాదాలు, లేకపోతే పుట్టింటి నుంచి తేలేదనం, మీ అమ్మగారు ఇవ్వలేదు, మా అమ్మగారు ఇవ్వలేదు, ఇలా రకరకాలుగా అనమాట. అన్నీ కూడా తెలివితేటలతోనూ ఓవర్ యాక్షన్తోనూ ఇలా సంసారం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మకర రాశి మిథున రాశి కూడా అస్సలు సెట్ అవ్వదు. కాబట్టి ఈ మూడు రాశుల జోలికి అస్సలు మకర రాశి వాళ్ళు వెళ్ళకూడదు. మకర రాశి వారు మిగతా 8 రాశులు పర్లేదు, ఈ మిథునం సింహం వృశ్చిక రాశి జోలికి అస్సలు వెళ్ళొద్దు.